Hi friends, welcome to D Media. సొంత ఇల్లే మరణకూపంగా మారితే ఎంత విషాదంగా ఉంటుంది. మరి దానికి సంబంధించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఆధునిక జీవన విధానంలో వర్క్ ప్రెషర్, వివిధ రకాల సమస్యలతో మానసిక ఒత్తిడితో జీవించే మనకి ఇంట్లో కాస్త సాంత్వనం, ప్రశాంతతను కోరుకుంటాం. మరి ఆ ఇల్లు సొంత ఇల్లు అయితే కాస్త మానసిక ప్రశాంతత, కనీసం అద్దె ఇల్లు అయితే కొంత ప్రశాంతతని వెతుక్కుంటాం, అది ఇంట్లోనే. ఇక ఇంట్లో సురక్షితమైన ఆహారాన్ని, అది కూడా భాగస్వామి చేతితో చేసిన ఆహారాన్ని ఆస్వాదించటానికి ప్రతి ఒక్కరం ఇష్టపడతాం. మరి అలాంటి పరిస్థితులలో కిచెన్లో ఉండే అపరిశుభ్రమైన వాతావరణం, మరి ఈ అపరిశుభ్రమైన వాతావరణం వల్ల కిచెన్ నుండి వెలువడే అత్యంత విషపూరితమైన వాయువులు ఇంటి వాతావరణాన్ని పూర్తిగా పొల్యూట్ చేస్తాయి. ఇక కిచెన్లో ఉపయోగించే సింథటిక్ టూల్స్, మరి సింథటిక్ టూల్స్ ఏవైతే ఉన్నాయో గది ఉష్ణోగ్రతను బట్టి అవి అత్యంత విషపూరితమైన వాయువులని వెలువర్చడం జరుగుతుంది. మరి ఆ అత్యంత విషపూరితమైన వాయువులు కిచెన్ నుండే ఎందుకు ప్రారంభమవుతాయి అంటే, కిచెన్లో గది ఉష్ణోగ్రత వంట చేసే సమయంలో ఎక్కువగా, వంట చేసిన తర్వాత తక్కువగా ఉంటుంది కాబట్టి సో ఆ హెచ్చు తగ్గుల వల్ల సింథటిక్ టూల్స్ ఎఫెక్ట్ అవుతాయి, వాటి నుండి విషతుల్యమైన వాయువులు వెలువడతాయి. ఇక కిచెన్, ఇంటి శుభ్రత కోసం మనం వాడే రసాయనాలు, మరి కెమికల్స్ కూడా అత్యంత ప్రమాదకరమైన సో గాలులని అంటే స్మెల్ని విడుదల చేయడం జరుగుతుంది. మరి వీటి వల్ల కూడా లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక కిడ్స్ టూల్స్, మనం పిల్లల కోసం, పిల్లల సంతోషం కోసం కొనే వస్తువులు కూడా పిల్లల మరణానికి కారణమవుతాయి అంటే ఏ ఒక్క పేరెంట్ అయినా అంగీకరించగలడా? కానీ అదే నిజం. సింథటిక్ టూల్స్లో వాడే సింథటిక్ కాటన్, అది పిల్లలకి బ్రీతింగ్ ద్వారా లంగ్స్ను చేరుకొని లంగ్స్ క్యాన్సర్కి అది కారణమవుతుంది. ఇక బెడ్రూమ్లో మనం ఉపయోగించే మ్యాట్రస్, మరి ప్రతి మ్యాట్రస్లో కూడా సో సింథటిక్ కాయర్ని అలాగే ఫోమ్ని వాడుతున్నారు. మరి సింథటిక్ కాయర్ మరియు ఫోమ్ గది ఉష్ణోగ్రత తక్కువగా ఉన్న, గది ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్న, అంటే 27 డిగ్రీస్ కంటే తక్కువగా ఉన్న, 27 డిగ్రీస్ కంటే ఎక్కువగా ఉన్న దాని నుండి కూడా విషతుల్యమైన వాయువులు వెలువడతాయి. కాబట్టి అది కూడా అత్యంత ప్రమాదకరంగా మారుతుంది.
ఇక ఇంట్లో ఉన్న పిల్లలలో మరి గాలి కాలుష్యం, ఇంటి వాతావరణంలో గాలి కాలుష్యంగా మారటం వల్ల 14 సంవత్సరాల లోపు పిల్లలకి, 60 సంవత్సరాల పైబడిన వృద్ధులకి అత్యంత ప్రమాదకరంగా మారుతుంది ఇంటి వాతావరణం. మరి ఈ వాతావరణం వల్ల చిన్న పిల్లలు అంటే 14 సంవత్సరాల లోపు పిల్లలు, 60 సంవత్సరాలు పైబడిన వృద్ధులలో మరణం రేటు ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ఆస్తమా, అలాగే అలర్జీ, అలాగే లంగ్ క్యాన్సర్, క్యాన్సర్ సో వంటి సమస్యలతో ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం 50 లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మన ఇండియాలో 15,000 మంది పిల్లలు ప్రాణాలు కోల్పోతున్నారు సో ఇంటి వాతావరణ కాలుష్యం వల్ల. కాబట్టి ఇంట్లో సురక్షితంగా జీవించాలి, ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయాలి అనే ఉద్దేశంతో సింథటిక్ వస్తువులను ఎక్కువగా వాడుతున్నాం. తస్మత్ జాగ్రత్త. కాబట్టి కుటుంబ సభ్యులను కోల్పోవడం విషాదకరంగా మారద్దని ఆశిద్దాం. Thank you. Please subscribe our channel and support me.